టైం ఎంత అవుతుంది? మీరు ఎన్ని గంటలకు పెడతారు?
1 గంట.
1:15. మరి కూరగాయలు ఏవి మీరు తెచ్చి ఈ రోజు రాలి కూరగాయలు ఏమేమి వేస్తారు?
అమౌంట్.
మన ఊరు ఉంటాయి కదా, దానికి సంబంధించిన ఏవే స్కీమ్స్ ఉన్నాయో దాంట్లో ఉపయోగించేసి ఇవన్నీ పెట్టియండి సార్. మరి ఎంత వేస్ట్ అయిపోతున్నాయి కదా, ఇగో ఇవన్నీ కొంచెం.
సాయంత్రం కూడా వేయాలి మామూలు కూడా.
చేయకుంటే ఉక్క కుక్కలు ఉంటుంది. ఆమె చేసుకుంటే.
మామూలు
చేస్తా చేస్తా చేస్తా.
అవసరం. వీటిని పరీక్షించడానికి కొన్ని రసాయనాలు కూడా అవసరం.
ఇంకా భయపడతారు
కబ్ ఆ రहे?
6:30 हो रहे।
6:30 का रहे। कंदकुर्ती ताड़पिलोली कंदकुर्ती.
कंदाकुर्ती ज़्यादा लेट आती, ताड़पिलोली जल्दी आती मगर चढ़ा लेता नहीं ताड़पिलोली वाले।
ఒక్కటి ఆ రెండు టైమింగ్స్ ఒకటి.
तो हम लोग है नहीं कि पैदल गए रंजल तक, वहाँ पर भी नहीं चढ़ा लिया। फिर थोड़ी दूर तक गए तो कंदाकुर्ती बस आई।
మార్నింగ్ 6 కరెక్ట్ స్కూల్ టైం में రండి సార్. మీరు ఎప్పుడు వస్తారు? ఇప్పుడు ఈ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, అన్ని స్కూల్ డ్రెస్, బుక్స్ అవన్నీ కావాలి. మా ఈ వీరన్నగుట్టలో మొత్తం స్కూల్.
तो आप लोग प्रॉब्लम पूछे तो क्या बोलना, हमारा स्कूल इतने बजे छूटता
ये మీరు బస్ ఆపేది అక్కడ కదా, అక్కడ డ్రైవర్ అక్కడ ఆపుతుంది బస్. నేను
పల్లె వెలుగు బస్ టైమింగ్
ఆల్రెడీ
तुम्हारे को एक एक मिनट
ఇప్పుడు మమతా మేడం ఇలా ఎందుకు వచ్చింది ఇలా
అడగండి సార్ కొంచెం, ఎన్ని గంటలకు టైమింగ్ వస్తే బస్సు ఇలా కరెక్ట్?
4, 5, 5, 5 o'clock, 5 o'clock రావాలండి.
तुम्हारे को बस कितने बजे होना पूछ रहे मैडम।
5కి రావాలి.
5.
5 to 5:15.
KG minority ఇంత పెద్ద స్కూల్ ఆడ ఉన్నాగా మా గవర్నమెంట్ స్కూళ్ళల్లో జెడ్పిహెచ్ఎస్లలో ఎక్కడ ఇస్తారు విద్యార్థులు మేడం?
అన్ని హాస్టల్స్ ఉన్నాయి కదా సార్.
హాలిడేస్లలో నలుగురు నలుగురు టీం వేసుకొని డే ఈ స్కూల్ నుంచి వెళ్ళి మేడం, ఈ స్కూల్ నుంచి వెళ్ళి
తెలుగు మళ్ళా నెక్స్ట్ ఈసారి వచ్చినారు అందరు.
Madam, first time madam, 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 నా పేరు ఈశ్వర్.
private స్కూల్కి పోయిన విద్యార్థులు అయితే లేరు మనకు ఈడ యాడ.
నేను ఇంతకుముందు నజీర్ సార్ ఉండేది, నేను మొన్న వచ్చిన.
फिर स्ट्रेंथ टेबल बहुत नहीं आ रहा अपने कने। हम तुम अच्छा पढ़े तो सारा अच्छा बोले तो यहाँ क्यों नहीं आ रहे? पैसे लगा के हजार हजार रुपए के बन के private.
Ninth class,
Ninth class Telugu medium.
Ninth class.
Ninth class.
ఇంతేనా సార్ మన?
అమ్మ మొన్న.
రావాలి.
లోని ప్రభుత్వ పాఠశాలలకు ఇక్కడ రావడం జరిగింది పరిశీలన కోసము. మా వీరన్నగుట్ట ప్రభుత్వ పాఠశాల చాలా అధ్వాన స్థితిలో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏమి బాగాలేవు. పిల్లలకు సౌకర్యాలు ఉండడానికి కనీస పెద్ద పిల్లలు ఉన్నారు ఇక్కడ, వాళ్లకు టాయిలెట్స్ కానీ సౌకర్యాలు ఏమీ లేవు. చుట్టుపక్కల ఉన్నటువంటి గోడలను కూడా డిస్పోజల్ చేసేసిండ్రు. ఉన్న చుట్టూ గోడలు లేక ఇక్కడ గ్రామ ప్రజలందరూ కలిసి ఇక్కడ స్కూల్లోనూ అసాంఘిక కార్యాలకు చేపడుతున్నారు. దానివల్ల కూడా పిల్లలు డిస్టర్బ్ అయిపోతున్నారు. తల్లిదండ్రులకు కూడా మంచి స్కూల్ పైన, ఈ పాఠశాల పైన మంచి అవగాహన లేకుండా వాళ్ళకు నమ్మకం అన్నది కోల్పోతున్నారు. అసలు ఉన్న గోడను ఎందుకు కూల్పేసి ఇంత మాకు పిల్లలకి ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చిండ్రు, మా పాఠశాలకు ఉన్నటువంటి మా వీరన్నగుట్ట గ్రామానికి ఇంత ఇటువంటి పరిస్థితిని ఎందుకు తీసుకొచ్చిండ్రు, మరి దేనివల్ల ఎవరి వల్ల జరిగింది అన్నది కూడా మాకు ఖచ్చితంగా చూడాలి. పై అధికారులు చూడాలి. పై అధికారులు చూసి దీన్ని ఖచ్చితంగా మా ఉన్నటువంటి ఎందరో ఉన్న యూత్ సభ్యులంతా కూడా చదువుకొని పై పై స్థాయిలో పోయినటువంటి ఇటువంటి పాఠశాలలో ఎటువంటి సౌకర్యాలు లేకుండా మా అయిపోయింది. ఈ పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. మా పాఠశాలలో అందరూ పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రతి ఒక్క అధికారి కానీ, ప్రతి ఒక్క టీచర్ కానీ, ప్రతి ఒక్క మండల ఆఫీస్ మండలం తరపు నుంచి ప్రతి అధికారి కూడా మా విలేజ్కి అటెండ్ చేసి ఇక్కడికి వచ్చి ఇటువంటి పరిస్థితులన్నీ పరిశీలించి దయచేసి అందరికీ మేము హంబుల్ రిక్వెస్ట్గా కోరుకుంటున్నాము. ఇక్కడ వచ్చి మా స్కూల్ని బాగుపరిచి పునరుద్ధరణ చేసి ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల పరిస్థితులను గమనించి ఏమేమి సౌకర్యాలు కావాలనో వాళ్ళు అన్ని అందించాలని మేము ప్రార్థిస్తాం. మీరు కూడా గమనించగలరు సార్, దయచేసి.